నెల్లూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ పెద్ద ఎత్తున ప్రీ క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. కార్యక్రమానికి ఊరందూరు సురేంద్రబాబు అధ్యక్షత వహించారు. పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మిలు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా యేసు ప్రభువు గీతాల పొరలు, చిన్న పిల్లల నృత్యాలు అలరింపజేశాయి. ఫాదర్ జోసెఫ్, రెవరెండ్ బిల్లా విల్సన్ బాబులు దైవ సందేశాన్ని అందించారు. అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి పలువురు పాస్టర్లకు చిరుకానుకగా దుస్తులు అందించారు. నెల్లూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ పెద్ద ఎత్తున ప్రీ క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. కార్యక్రమానికి ఊరందూరు సురేంద్రబాబు అధ్యక్షత వహించారు. పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మిలు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా యేసు ప్రభువు గీతాల పొరలు, చిన్న పిల్లల నృత్యాలు అలరింపజేశాయి. ఫాదర్ జోసెఫ్, రెవరెండ్ బిల్లా విల్సన్ బాబులు దైవ సందేశాన్ని అందించారు. అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి పలువురు పాస్టర్లకు చిరుకానుకగా దుస్తులు అందించారు.
ఇప్పుడు నేను పుట్టినా మీరు పుట్టినా క్రీస్తు శకం ఫస్ట్ ఏ సంవత్సరం? మన చరిత్ర పురాణాలు ఎక్కడికి పోయినా అది ఆ గ్రేట్నెస్. నాకైతే నిన్న నేను నేలకూరికి వెళ్ళాను, నాకేపల్లికి వెళ్ళాను, దేవాలయం వెళ్ళాను, ఆ పూజారి ఆశీర్వదించాడు. అక్కడే చర్చిలో తీసుకుపోయారు, అక్కడున్న ఫాదరు ఆశీర్వదించాడు. సో మనం ఒకటి ప్రధానంగా మాకేమి అందరూ మసీదులకు పోతే వాళ్ళు పాపం కస్టమర్ దర్గా తీసిపోతారు. అందరూ అన్ని వర్గాలు ఆధారం ఉంటాయి, ప్రజలు ఉన్నారు. నెంబర్ 1, మనం ఈ గడ్డ మీద పుట్టిన తర్వాత మానవత్వం అనేది ప్రధానం. దాంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్మస్ కానుక అదేమన్నా వేల కోట్ల అప్పు చేయాలా? ఇంకొకటి ఏంటంటే క్రిస్మస్కి క్రిస్టియన్స్ కానుక ఇచ్చి మా టైంలో సంక్రాంతికి మళ్ళీ క్రిస్టియన్స్ కూడా కవర్ చేసింది. డిసెంబర్ 28 నుంచి ఇచ్చి మళ్ళీ పండుగ అప్పుడు వచ్చింది, 2 టైమ్స్ వచ్చింది. హిందువులకు ఒకసారి వచ్చింది, ముస్లింలకు ఒకసారి వచ్చింది. ఆ క్రిస్మస్ కానుక కూడా ఆపేసేస్తున్నారు. ఒకటి కాదు, అటువంటి ఎన్నో. ఒక కుటుంబంలో ఏదైనా జరగరాని జరిగితే, చనిపోతే బీమా, ఎవరు చనిపోయినా 2 లక్షలు వచ్చేది, యాక్సిడెంట్ చనిపోతే 5 లక్షలు వచ్చేది, ఆపరేషన్. ఎవరికైనా సహాయం చేయగాని ఎవరికి కీడు చేయబాకు అంటారు. ఇప్పుడు కీడు చేయడం ఎక్కువైపోయింది. సో ఏదేమైనా.
కలెక్టర్ గారికి అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈరోజు ఇక్కడ ఈ ఫంక్షన్ చూస్తా ఉంటే నేను నా స్టడీస్ అన్ని ఏవిఎం స్కూల్లో చదవడం జరిగింది. ఆ పాత రోజులన్నీ మళ్ళీ గుర్తు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. Once again happy Christmas.
జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మేయర్, పార్టీ అధ్యక్షులు మిత్రుడు అబ్దుల్ అజీజ్ గారు, మిత్రుడు సురేంద్ర బాబు గారు ఈరోజు ప్రీ క్రిస్మస్ వేడుకలకి అందరినీ ఆహ్వానించి ఫాదర్ జోసెఫ్ గారు, విల్సన్ గారు, అదేవిధంగా కేంద్ర మాజీ మంత్రివర్యులు పనబాక లక్ష్మి గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పెద్దలు చెంచులబాబు యాదవ్ గారు, మిత్రుడు రాజశేఖర్ గారు, జమీరమణయ్య గారు, భూలక్ష్మి గారు, పాల్ గారు, మొత్తం విద్యార్థులంతా, అదేవిధంగా పెద్దలు, పాస్టర్స్, చిన్నారులు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గారు చెప్పారు, మేరీ క్రిస్మస్ కి జాయ్ఫుల్ క్రిస్మస్ కి తేడా. అందరూ జాయ్ఫుల్ క్రిస్మస్ వేడుకలు అందరూ కూడా, ఎందుకంటే ముందుగా 2 రోజులు 3 రోజుల ముందు ఈ యొక్క కార్యక్రమం ఎప్పుడూ నిర్వహించేవారు. ఈ దఫా రేపే క్రిస్మస్ కాబట్టి అందరి మూడు ఎప్పుడెప్పుడు ఇళ్ళకెళ్ళాలనేటువంటి ఆలోచనతో మేడం కూడా చెప్తున్నారు, మనవరాళ్ళు కూతుర్లు అందరూ వచ్చేస్తున్నారు సెలవులకి, నేను ట్రైన్ ఎక్కాలని. ఎందుకంటే అందరికీ పిల్లలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ క్రిస్మస్ సందర్భంగా అందరూ కుటుంబం అంతా కలుసుకొని చేసుకునేటువంటి వేడుకలు కాబట్టి త్వరగా, అందుకే విల్సన్ గారు చక్కగా మాట్లాడతారు, అన్ని చెప్తారన్నా కూడా సింపుల్ గా క్లోజ్ చేస్తున్నాం. అందరి మూడు ఇంటి వైపు ఉంది కాబట్టి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ క్రిస్మస్ సందర్భంగా మీ అందరి ప్రార్థనలతో, దీవెనలతో చంద్రబాబు నాయుడు గారికి మంచి, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి మంచి దీవెనలు, ఆశీర్వాదాలు ఆ ప్రభు ద్వారా మీరు అందించాలని చెప్పి మీ అందరినీ ప్రతి ఒక్కరిని పేరు పేరున.
చాలా పెద్ద, అది ఆస్తి కాదు, అవసరం. అది ఆస్తి ఎవరికి కాదు, అది తీసుకెళ్లేది కాదు, మనం పోయేది అది. దాన్ని ఎవరు తీసుకెళ్ళాము, దాని దగ్గర పోవాల్సిందే మనం. సో అటువంటిది ఇదే కాదు, ఇక్కడ బ్యాప్టిజం చేసుకోవడానికి ఒక ఘాట్ కానీ శంకుస్థాపన కానీ చేసే స్థాయిలో ప్రభుత్వం మారిపోయి ఆగిపోయింది. ఈ రోజు కానీ చెప్తున్నా, మనం అందరమే ఆ యెహోవా యొక్క పుట్టించిన వాళ్ళమే, యెహోవా మ్యానుఫ్యాక్చర్ చేసిన వాళ్ళమే. అయితే ఇక్కడ మంచి పని చేసేదానికి, చెడ్డ పని చేసేదానికి క్రైస్తవుడు ఉండాల్సిన అవసరం లే. మంచి పని చేసేదానికి, చెడ్డ పని చేసేదానికి క్రిస్టియానిటీతో సంబంధం లేదు. ఎవరైతే మంచి పని చేస్తాడో వాడే క్రిస్టియన్. ఎవరైతే చెడ్డ పని చేస్తాడో, ఎవరైతే మోసం చేస్తాడో, ఎవరైతే ప్రజలకు ద్రోహం చేస్తాడో, తను పాస్టర్ అవ్వచ్చు, పాస్టర్ కుమారుడు అవ్వచ్చు, నా కుమారుడు కావచ్చు, నా నాయన కావచ్చు, దుర్మార్గుడే. రాజు కావచ్చు. బైబిల్లో అనేక సార్లు రాజును గురించి ప్రార్థన చేయమంటారు. రాజుని గురించి ఎందుకు? రాజు మంచివాడైతే, రాజుకు మంచి లక్షణాలుంటే, రాజు మంచి రాజు అయితే ప్రజలు సుభిక్షంగా ఉంటారు. ఈరోజు నేను రాజకీయాలు మాట్లాడను కానీ మన రాజుని గురించి మీ అందరూ ప్రార్థన చేయాల్సిన అవసరం ఉందని కానీ తెలియజేస్తున్నా. ప్రార్థన చేయండి, మంచి ఆలోచన ఇవ్వాలి. Wisdom, God has to give him wisdom. మీ అందరూ ఈ రాష్ట్రం బాగుపడాలంటే మంచి నాయకుడు కావాలి, మంచి రాజు కావాలి. మంచి రాజు మంచి ధర్మం పైన నడిచినోడే క్రిస్టియన్. కాబట్టి క్రిస్టియన్ లేబుల్ పెట్టుకున్నోడు అందరూ మంచి రాజు అవ్వలేడు. మంచి రాజు అయినోడు క్రిస్టియన్ అవ్వగలుగుతాడని కానీ మీ అందరికీ తెలియజేస్తాను. మీ పేర్లు చెప్పి మోసం చేసి రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ఎవరు కానీ ధర్మాన్ని, న్యాయాన్ని, నిజాన్ని, వాస్తవాన్ని తెలుసుకొని మన రాజుని ఎన్నుకునే శక్తి గతంలో మనకు లేదు. శక్తి గతంలో బైబిల్ టైం నుంచి మనకు రాజుని ఎన్నుకునే శక్తి లేదు. వారసత్వంగా రాజులు వచ్చేవాళ్ళు. కానీ ఈ రోజు రాజుని ఎన్నుకునే శక్తి మనకి ఇచ్చున్నాడు భగవంతుడు. ఆ శక్తిని మీ యొక్క ఆలోచనతో ఎన్నుకోండి. ప్రజల్ని బాగా చేయాలంటే నిజంగా బైబిల్ని ఫాలో చేసే ఆయన రాజుగా రావాలి. నిజంగా దేవుని యొక్క స్ఫూర్తితో పనిచేయాలనేవాడు రాజు కావాలి. కాబట్టి మీ అందరికీ ఈ యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ joyful Christmas and blessed new year మీ అందరికీ తెలియజేస్తూ నేను మరోసారి మీ అందరికీ ప్రత్యేకంగా పాల్కోటికి, అలాగనే మన విల్సన్ బాబు గారికి, ఫాదర్ జోసెఫ్ ఇప్పుడు ఆల్రెడీ అక్కడ స్టార్ట్ అయిపోయింది, సెయింట్ జోసెఫ్ తో స్టార్ట్ అయిపోయింది. అయినా నా ప్రత్యేక కోరిక మేరకు యాక్చువల్ గా పొద్దున్న వచ్చి కలిశారు నా ఇంటికాడ. అయినా ఈరోజు సాయంత్రం వస్తేనే నేను రాత్రి వస్తానని చెప్పాను. ఆయన 11:30కి పోవాలి, ఈరోజు మీరు వస్తేనే నేను వస్తానంటే తప్పకుండా thank you father. So మీ అందరికీ, మా నాయకులందరికీ కానీ ఎప్పుడు కానీ ఇక్కడ ఉండేవాళ్ళు హిందూస్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఎవరి పండగ ఉంటే మా పండగే అది. క్రైస్తవుల పండగ ఉన్నా మా పండగే, హిందువుల పండగ ఉన్నా మా పండగే, ముస్లిమ్స్ పండగ ఉన్నా మా పండగే. ఇది మేము మానవత్వంతో కూడి ఒక యూనివర్సల్ బ్రదర్హుడ్ ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీ అందరికీ మనం.